Hi teachers, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Surya Smart Ideas. చాలామంది మాకు వాట్సాప్లో, గ్రూప్స్లో కూడా చాలామంది వీడియోస్లో కామెంట్ చేస్తున్నారు, మే sir madam V Z M cut off ఎంత ఉండొచ్చు అని అడుగుతున్నారు. నేను ఒక్కటే సజెస్ట్ చేస్తాను, ఏమనుకోవద్దు, నేను లేటుగా చెప్పానని వేరే వాళ్ళు చెప్తున్నారని మీరైతే ప్రస్తుతానికి దేన్ని మనం క్రైటీరియాగా తీసుకోలేము, ఎంత కట్ ఆఫ్ ఉంటుందని మనం చెప్పలేము. ఎందుకంటే నార్మలైజేషన్ అనేది ఇంకా జరగలేదు, నార్మలైజేషన్ అనేది జరగలేదు. సో ప్లేసెస్ వెనక వాళ్ళు ముందుకు రావచ్చు, ముందు వాళ్ళు వెనక్కి రావచ్చు, ఏదైనా జరగవచ్చు. అందుకనే మేము ఇంకా దానికి సంబంధించి కట్ ఆఫ్ అనేది మేము ఏది డిక్లేర్ చేయలేదు. ఇప్పుడు ఒకరికి పోస్ట్ వస్తుందని మేము ఎంత సంతోషంగా అయితే మీకు చెప్తామో, ఒకరికి రాలేదని చెప్పడానికి మాకు అంత తొందరగా మాకు మాట రాదు. ఎందుకంటే అవతల వాళ్ళని డిసప్పాయింట్ చేసినట్టు ఉంటుంది. అందుకనే మేము కట్ ఆఫ్ గురించి అయితే ఇప్పుడు కూడా చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించి ఇలా ఉంది అని చెప్పడం కోసమే మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇదే కట్ ఆఫ్ అని మీరు ప్రామాణికంగా తీసుకోవద్దు. నాకు తెలిసి వాట్సాప్లో వచ్చిన న్యూస్ ప్రకారం, హల్చల్ అయింది ప్రకారం ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళు విజయనగరం జిల్లాలో నూట మూడు మంది ఉన్నారు. ఇది మిగతా ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ ఇంకా ఉండొచ్చు. ఈ నూట మూడు మందిలో నాకు మా ఫ్రెండ్స్ ఇద్దరు ఇంకా యాడ్ అవ్వలేదు, ఒక నూట ఐదు అనుకుందాము సపోజ్, ఇంకా ఉంటారు. కానీ మీరు ఎవరు అధైర్యపడొద్దు, ఎందుకంటే క్యాష్ క్యాస్ట్ పోస్టులు అనేవి ఆ కేటగిరీకే ఇస్తారు. E W S, B C D, B C A, S C, S T అనేవి ఆ కేటగిరీకే వస్తాయి. కాబట్టి ఈ నూట ఐదుగురు కూడా ఇందులో ఏ క్యాస్ట్ వారు ఎంతమంది ఉన్నారు అవన్నీ మనకు తెలియదు. ఇదే మనకి ప్రామాణికం కాదు. అందుకే దీన్ని మీరు అంత దీని తొందర గుడ్డుగా నమ్మేయొద్దు. ఇంకోటి ఏంటంటే, నేను ఇప్పుడు కట్ ఆఫ్ ఒక ఎయిటీ లేకపోతే సెవెంటీ నైన్ సెవెంటీ ఎయిట్ ఇలా చెప్పాను అనుకోండి, రేపు పొద్దున్న సెవెంటీ సెవెన్ వాళ్ళకి కూడా వచ్చినా మీ అనాలిసిస్ తప్పు అలా మీరు అనుకోవచ్చు. లేదా సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్తో ఆగిపోయి సెవెంటీ ఎయిట్ వాళ్ళకి రాకపోతే మీరు సఫర్ అవుతారు. ఈరోజు నేను చెప్పేసినంత మాత్రాన మీరు హ్యాపీగా ఫీల్ అయిపోయి నాకు వచ్చేస్తుంది అని మీరు హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకోండి, రేపు పొద్దున్న రివర్స్ అయ్యింది అనుకోండి రిజల్ట్, తర్వాత నన్ను తిట్టుకోకూడదు. అందుకే మ్యాక్సిమం నార్మలైజేషన్ అయిన తర్వాత మెరిట్ లిస్ట్ వస్తే దాని ప్రకారంగా మనం వీడియో చేద్దామనేసి నేను ఇంతవరకు దీన్ని ప్రకటించలేదు. కానీ మేడం గారిని కూడా చాలామంది కట్ ఆఫ్ ఎంత అడుగుతుంది, నాకు కూడా అడుగుతున్నారు, నాకు ఎయిటీ వన్ పాయింట్ ఫైవ్ వచ్చాయి, జాబ్ వస్తుందా, హోప్స్ పెట్టుకోవచ్చా, ఓపెన్లో వస్తానా, క్యాస్ట్లో వస్తానని అడుగుతున్నారు. ఓపెన్ క్యాస్ట్ అనేది ఆల్రెడీ ముందు వీడియోలో రోస్టర్ ప్రకారం ఫిల్ చేస్తారని నేను చెప్పాను. ఆ రోస్టర్ ప్రకారంగానే వెళ్తారు. ముందుగా కట్ ఆఫ్ ప్రకటించేసుకొని తర్వాత వాళ్ళకి ఏ రకంగా అయితే రోస్టర్ పాయింట్ అనేది న్యాయం జరుగుతుందో రోస్టర్ పాయింట్ అనేది ఎంచుకోవడానికి మాత్రమే కేవలము, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి అయితే నాకు తెలిసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటంటే బీసీడీకి విజయనగరంలో ఒక సెవెంటీ నైన్ సెవెంటీ ఎయిట్ ఈ మధ్యలో ఉంటుంది అని అనుకుంటున్నాను కట్ ఆఫ్. మిగతా క్యాష్ నేను పోస్ట్ చూడలేదు, చాలామంది చెప్పిన వరకు అయితే మాత్రం ఇది బీసీడీకి ఇలా ఉంటుంది. మిగతా క్యాస్ట్స్కి వాటికి సంబంధించి వన్ ఆర్ టూ మార్క్స్ దీనికంటే తగ్గుతుంది.
One or two plus minus ఒక త్రీ వరకు ఉంటుంది. మిగతా క్యాస్ట్స్ వాటికి కొంచెం కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, బీసీడీకి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా చెప్పాను. అయితే ఓవరాల్గా మీరు ఏంటంటే వన్ ట్వంటీ ఫోర్ పోస్ట్స్కి ఎలిజిబుల్ అని చూపిస్తుంది అప్లికేషన్ పెట్టేటప్పుడు. ఈ one twenty four posts eligible అయ్యే వాళ్ళందరూ దాదాపు వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ ర్యాంక్లో ఉన్నా కూడా వీళ్ళకి ఇందులో జాబ్ రావచ్చు. అది ఒకసారి చూసుకోండి విజయనగరానికి సంబంధించింది. ఏదైనా కానీ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాతే మనకు క్లారిటీ వస్తుంది. అంతవరకు అంత క్లారిటీగా చెప్పలేము. ఇప్పుడు నేను చెప్పింది కూడా అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే కాదు, అప్లై అవుతుంది లేదనేది కూడా తెలియదు, ఈ మార్క్స్కి వస్తుంది రాదనేది. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. అప్పుడు మీరు నాకు ఎవరెవరైతే మెసేజ్ చేస్తారో వాళ్ళందరికీ ఇండివిజువల్గా నేనే ఒక లిస్ట్ తయారు చేసి వీళ్ళకి వస్తుంది వీళ్ళకి రాదనేది నేను చెప్తాను. దయచేసి కట్ ఆఫ్ అవన్నీ ప్రస్తుతానికైతే అడగొద్దు అడగొద్దు ఎవరూ దాని గురించి ఎక్కువ చింతించొద్దు. మీ పని అనేది మీరు ఇన్ని రోజులు చదివి మీ పని అనేది మీరు కానిచ్చేసారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్ పెట్టి ఎగ్జామ్ రాసేసి ఉన్నారు. ఇంకా మీ పని అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వచ్చేది ఏంటంటే లక్ లక్ బేస్డ్, ఇంకా అది అలా అనుకోవడమే. అంటే మీకు ఏంటంటే ఫైవ్ డెసిమల్స్ వరకు తీసుకుంటాను అంటున్నారు కాబట్టి ఇంక దాని ప్రకారంగా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మెరిట్ లిస్ట్ అనేది ముందుకి వెనక్కి వెళ్తుంది. ఇంక ఇది మీ లక్ బేస్డ్ అనుకోవడం. అంటే మీకు వచ్చే మార్క్స్ మీరు ఒక్కరే ఉంటే చాలా హ్యాపీ, లేకపోతే మీకు వచ్చే మార్క్స్ నలుగురు ఐదుగురికి ఉన్నాయి అనుకోండి, డేట్ ఆఫ్ బర్త్ బేస్డ్ కూడా ర్యాంకులు ముందు వెనక్కి ఉంటాయి. అందుకు అంత క్లారిటీగా చెప్పలేకపోతున్నాము. ఈ అనాలిసిస్ చేశారు, నేను కాదనట్లేదు. ఎవరైతే one nought three one nought five ఉన్నారో ఇది చాలా మంచిదే, మనకు ఒక అవగాహన వస్తుంది. కానీ అదే రకంగా భయపడుతున్నారు కూడా. ఎవరు భయపడొద్దు, ఎందుకంటే ఇందులో జస్ట్ నార్మల్గా వన్ నాట్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారని చెప్పారు, కానీ బీసీడీ ఎంతమంది ఉన్నారు, బీసీఏ ఎంతమంది ఉన్నారు, ఎస్సీ ఎంతమంది ఉన్నారు అవి చెప్పలేదు కదా. సో మీరు ఈ దీన్ని చూసి అయితే భయపడొద్దు. రేపు మెరిట్ లిస్ట్ వచ్చాక బాగా అంతే హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో నేను మీకు చెప్తాను ఎవరికి వస్తుంది రాదనేది. ఆ రోజు మనం మాట్లాడుకుందాం. ఈలోపు ఇంకేమైనా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో తెలపండి, నేను దానికి సంబంధించి మీకు రిప్లై ఇవ్వడమైనా వీడియో అయినా చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, మన ఛానల్ చూస్తూ ఉండండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. Bye bye.